విశాఖపట్నం పైన ప్రేమ అంటాడు. విశాఖపట్నం పైన నాకంటే నీకేం ప్రేమ లేదు. విశాఖపట్నాన్ని అభివృద్ధి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈయనకు విశాఖపట్నంలో ఆస్తుల మీద ప్రేమ. నేను ఎప్పుడో రెండు వేల మూడులో రామానాయుడు స్టూడియో వస్తే హైదరాబాద్ మారిగా విశాఖపట్నంలో కూడా షూటింగ్ జరుగుతుంది, ఇక్కడ అభివృద్ధి అవుతుందని ముప్పై ఐదు ఎకరాలు ఇచ్చాను. అక్కడి నుంచి కొన్ని ఫ్లోర్లు వాళ్ళు కట్టుకున్నారు. ఇతను వచ్చి దాంట్లో వాటా అడిగాడు. పదహైదు ఎకరాలు వారగా తీసుకున్నారు. పర్మిషన్ ఇచ్చి లేఅవుట్ వేశారు. లేఅవుట్ వేస్తే నేను సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పి ఇది తప్పు, మీరు కూడా ఫైల్ కౌంటర్ ఫైల్ చేయండి, ఇది ఇవ్వడానికి వీలు లేదని స్టే ఇచ్చారు. అంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, ఈ జగన్మోహన్ రెడ్డికి విశాఖపట్నమైన ప్రేమ కాదు, అక్కడ భూముల పైన ప్రేమ, ఆస్తుల పైన ప్రేమ, దాన్ని దోచుకోవడానికి వచ్చాడు తప్ప ఈ ప్రాంత అభివృద్ధి కాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.